పెదనందిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా శ్రీ కోడూరి రఘురామారావు వరఫ్ రాంబాబు వారిని అభినయపాలెం పిఎసిఎస్ పాలకవర్గ చైర్మన్గా స్వయంపు పార్వతి గారిని, డైరెక్టర్లుగా కట్టా డేవిడ్ రాజు, షేక్ సాంబయ్యలు ప్రమాణ స్వీకార మహోత్సవం రేపు ఉదయం పది గంటలకి అబ్రేవండపాలెం నుండి ప్రారంభమై అక్కడి నుండి కాన్వాయ్లో కాన్వాయ్ ద్వారా మన పెదనందిపాడు లోని మార్కెటింగ్ యార్డు ఆవరణలో నే నిర్వహించడానికి రేపు ఏర్పాటు చేసి ఉన్నాం. ఈ కార్యక్రమంలో మన స్థానిక శాసనసభ్యులు శ్రీ బూర్ల రామాంజనేయులు గారు, మన పార్లమెంట్ మెంబర్ మరియు కేంద్ర మంత్రివర్యులు శ్రీ చంద్రశేఖర్ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ మాకినేని పెదరత్తయ్య గారు, Prathipadu constituency T D P observer Shrimati Vandanadevi, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ పరాంకుశం శ్రీనివాసరావు, జనసేన కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు శ్రీ కోరపాటి నాగేశ్వరరావు గారు మరియు మండల జనసేన అధ్యక్షులు శ్రీ అమదాలపల్లి నరేంద్ర గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. దీన్ని మన మండలంలోని అన్ని గ్రామాల నుండి గ్రామ పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్న కార్యవర్గం అంతా వివిధ హోదాల్లో అధికార పదవులు కానీ పార్టీ పదవులు కానీ ఉన్నవారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
పెదనందిపాడు మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలందరికీ ఒక విన్నపము. రేపు పెదనందిపాడు గ్రామంలో మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ స- మండల పార్టీ ప్రెసిడెంట్ గారు అట్లనే గ్రామ అధ్యక్షులు ప్రమాణ స్వీకార ఉత్సవాలు జరుగుతాయి కనుక మండలంలోని ప్రతి గ్రా ప్రతి తెలుగుదేశం కార్యకర్త వచ్చి ఈ కార్యక్రమంలో, అది నందిపాడు గ్రామంలో ఉన్న కార్యకర్తలు మరియు ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో దిగ్విజయం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Thank you అని అన్నారు.